And welcome back to my channel. ఈ వీడియోలో పదకొండో అధ్యాయం ఘాతాలు మరియు ఘాతాంకాల గురించి డిస్కస్ చేద్దాం. ఘాతాంకాలు ఘాతాంకాలను ఉపయోగించి పెద్ద సంఖ్యలను సంక్షిప్త రూపంలో రాయొచ్చు. For example ten power four తీసుకుంటే మనకి టెన్ అనేది భూమి అవుతుంది, ఫోర్ అనేది ఘాతాంకం అవుతుంది, టెన్ పవర్ ఫోర్ అనేది ఘాత రూపం అవుతుంది. సో ఈ విధంగా ఉన్న వాటిని ఘాతాంకాలు అంటారు. ఇక్కడ చూస్తే ten into ten into ten into ten, so four times వచ్చింది. అంటే టెన్ పవర్ ఫోర్గా రాసినప్పుడు ఇక్కడ టెన్ని భూమి అని, ఫోర్ని ఘాతాంకం అని పిలుస్తాం. సంఖ్య టెన్ పవర్ ఫోర్ను టెన్ యొక్క నాలుగవ ఘాతము లేదా సూక్ష్మంగా టెన్ యొక్క నాలుగవ ఘాతం అని చదువుతాం. టెన్ పవర్ ఫోర్ సంఖ్యని టెన్ థౌజండ్ యొక్క ఘాత రూపం అని అంటాం. నెక్స్ట్ ఎగ్జాంపుల్ వన్ చూస్తే టూ ఫిఫ్టీ సిక్స్ని రెండవ ఘాతంగా వ్యక్తపరచమన్నారు. సో రెండవ ఘాతంగా వ్యక్తపరచమంటే మనం దీన్ని టూ ఫిఫ్టీ సిక్స్ అనేది ప్రధాన కారణాంకాల లబ్ధంగా, ప్రధాన కారణాంకాల లబ్ధంగా అంటే సో ఈ విధంగా మనం టూ ఫిఫ్టీ సిక్స్ అనేది ప్రధాన కారణాంకాల లబ్ధంగా రాస్తే two into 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 two అంటే two power eight times two fifty six equal to two power eight. Two power ఎయిట్లో మనకి టూ అనేది భూమి అవుతుంది, ఎయిట్ అనేది ఘాతాంకం అవుతుంది. సో ప్రధాన కారణాంకాల లబ్ధంగా రాసినప్పుడు మనకి దీన్ని ఘాత రూపం అంటారు. టూ పవర్ ఎయిట్ అనేది ఘాత రూపం టూ ఫిఫ్టీ సిక్స్కి. ఇక్కడ ఎగ్జాంపుల్ ప్రాబ్లం చూద్దాం. One whole power five comma minus one whole cube comma minus one whole power four comma minus ten whole cube comma minus five whole power four అని ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఇక్కడ చూసుకుంటే minus one whole power base సంఖ్య అయితే అది మైనస్ వన్ అవుతుంది. బేస్ సంఖ్య అంటే మనకి one three five seven nine ఈ విధంగా వస్తే మనకి అది మైనస్ వన్ అనేది వస్తుంది. హోల్ పవర్ ఉన్నప్పుడు మైనస్ వన్ వస్తుంది, పవర్స్లో ఉన్నప్పుడు ఇవి. సో బేస్ సంఖ్య కాకుండా మనకి zero two four six eight ఇలా సరి సంఖ్యలు ఉన్నప్పుడు మనకి ప్లస్ వన్ అనేది వస్తుంది. హోల్ పవర్ హోల్ హోల్ పవర్లో zero two four six eight ఉంటే ప్లస్ వన్ వస్తుంది. సో ఇవి కంపల్సరీ గుర్తుండాల్సిన బిట్స్. అప్పుడు ఏమవుతుంది, హోల్ పవర్ ఫైవ్ అంటే one into one into one into one into one five times వేస్తాం, వన్ వస్తుంది. Next minus one whole cube అంటే minus one into minus one into minus one, minus into minus plus, plus into minus minus అవుతుంది. అంటే వన్ ఇంటూ ఇక్కడ ప్లస్ ఉంటుంది, ఇక్కడ మైనస్, మైనస్ ఇంటూ ప్లస్ ఏమవుతుంది, మైనస్ అవుతుంది. ఇక్కడ హోల్ క్యూబ్ అంటే బేస్ స్థానం ఉంది, ఇక్కడ బేస్ ఉంది కాబట్టి పవర్లో మనకి మైనస్ వన్ వస్తుంది. ఇక్కడ సరి ఉంది కాబట్టి ఇక్కడ మైనస్ ఉన్నా సరే ఇక్కడ ప్లస్ వన్ వస్తుంది. ఎందుకని minus one into minus one into minus one into minus one, ఇక్కడ మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుంది, plus, plus into minus minus, minus into minus plus అవుతుంది.
Plus into plus equal to plus, plus into minus equal to minus, minus into plus equal to minus, minus into minus equal to plus అవుతుంది. సో ఈ ఫోర్ కూడా చాలా ఇంపార్టెంట్, ఇవి గుర్తు పెట్టుకోవాలి, ఇలా వచ్చినప్పుడు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మైనస్ వన్ ఏ బేసి ఘాతానికి పెంచబడినా దాని విలువ మైనస్ వన్నే అవుతుంది. సో ఎంత పెంచబడినా ఇక్కడ బేసి ఘాతానికి మైనస్ వన్నే వస్తుంది. ఇక్కడ minus one whole power three ఉంది, సో మైనస్ వన్ వస్తుంది. Minus one whole power five ఉంది, మైనస్ వన్ వస్తుంది. Minus whole power minus one whole power seven ఉంది, సో మైనస్ వన్ వస్తుంది. నెక్స్ట్ మైనస్ వన్ని సరిఘాతానికి పెంచబడితే దాని విలువ ప్లస్ అవుతుంది. సో బేసి ఘాతం అయితే మైనస్ వన్, సరిఘాతానికి అయితే ప్లస్ వన్ అవుతుంది. మైనస్ టెన్ హోల్ క్యూబ్ ఉంది, so minus ten into minus ten into minus ten అంటే మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుంది? ప్లస్ అవుతుంది. Plus into minus minus. So hundred into ten into ten hundred, hundred into ten అంటే థౌజండ్, అంటే మైనస్ థౌజండ్ వస్తుంది. Next minus five power four అంటే సో ఆల్రెడీ ఇక్కడ మనకి బేస్ ఉంది కాబట్టి ప్లస్ వస్తుంది value. Five into five twenty five, మళ్ళీ twenty five into twenty five అంటే సిక్స్ ట్వంటీ ఫైవ్ వచ్చింది. Exercise eleven point one చూద్దాం. క్రింది వాటి విలువను కనుక్కున్నాను. టూ పవర్ సిక్స్ ఇచ్చారు మనకి. ఫస్ట్ది టూ పవర్ సిక్స్ అంటే two into two into two into two into two into two, two two జర్ four, four two జర్ eight, eight two జర్ sixteen, sixteen two జర్ thirty two, thirty two two జర్ sixty four. Next bit nine cube ఇచ్చారు. So nine into nine into nine, nine nine జర్ eighty one, nine nine జర్ eighty one, eighty one into nine అంటే ఎంత అవుతుంది? Seven twenty nine. Next eleven square, eleven square equal to eleven into eleven ఎంత? One twenty one. Next ఫోర్త్ది five to the power four అంటే five into five into five into five, five five జర్ twenty five, twenty five five జర్ one twenty five, one twenty five జర్ five జర్ six twenty five. Next second bit, క్రింది వాటిని ఘాత రూపంలో ఘాతాంక రూపంలో వ్యక్తపరచనున్నారు. Six into six into six into six ఎన్ని టైమ్స్ ఉంది? ఫోర్ టైమ్స్, అంటే six power four. T into T అంటే T square, B into B into B into B అంటే B to the power of four.
Five into five into seven into seven into seven అంటే మనకి ఇదే విధంగా రాయొచ్చు, five square into seven cube కింద వస్తుంది. Next two into two into a into a, two square into a square. Next a into a into a into c into c into c into c into d. So ఎన్ని టైమ్స్ వచ్చింది ఇది? One two three times, one two three four అంటే a cube into c to the power of four into d. Next క్రింది ఇచ్చిన సంఖ్యలను ఘాత రూపంలో వ్యక్తపరచండి అన్నారు. ఘాత రూపంలో వ్యక్తపరచడం అంటే ఏమవుతుంది మనకి? ఫైవ్ ట్వెల్వ్ ఇచ్చారు. ఫైవ్ ట్వెల్వ్ ఇచ్చినప్పుడు మనకి ప్రధాన కారణాంకాల లబ్ధంగా రాస్తే మనకి ఫైవ్ ట్వెల్వ్ ఉంది. దీన్ని ప్రధాన కారణాంకాలు టూతో చేస్తే మనకి two two jar four, five two jar ten, six two jar, మళ్ళీ టూతో చేస్తే two one jar two, two two jar four, eight, మళ్ళీ టూతో చేస్తే సిక్స్టీ ఫోర్, మళ్ళీ టూతో చేస్తే థర్టీ టూ, మళ్ళీ టూతో చేస్తే సిక్స్టీన్, టూతో చేస్తే ఎయిట్, మళ్ళీ టూతో చేస్తే four, two into two, one two three four five six seven eight nine times అంటే five twelve equal to two power nine. Next three forty three అంటే మనం ఇది seven cube equal to seven into seven into seven, seven seven jar forty nine, forty nine into seven అంటే three forty three. Next seven twenty nine ఉంది. సెవెన్ ట్వంటీ నైన్ ఏ విధంగా రాయొచ్చు? సో ఇది నైన్ క్యూబ్ అవుతుంది. Nine into nine into nine, nine nine jar eighty one into nine అంటే seven twenty nine. Next three one two five ఉంది. సో త్రీ వన్ టూ ఫైవ్ని సో దీనికి మనకి five into five into five into five into five, five five jar twenty five, twenty five five jar one twenty five, one twenty five five jar six twenty five, six twenty five five jar three one two five అంటే five to the power of four, sorry five to the power of five, five to the power of five five అనేది త్రీ వన్ టూ ఫైవ్ యొక్క ఘాత రూపం. నెక్స్ట్ ఫోర్త్ బిట్లో ఫోర్ క్యూబ్ లేదా త్రీ పవర్ ఫోర్లలో పెద్ద సంఖ్య ఏదో సాధ్యమైన చోట గుర్తించండి అన్నారు. Four cube or three power four చేస్తే మనకి ఫోర్ క్యూబ్ అంటే ఎంత? Four into four into four into four, నాలుగు నాలుగు పదహారు, పదహారు నాలుగు అరవై నాలుగు, అరవై నాలుగు నాలుగు రెండు వందల యాభై ఆరు, రెండు వందల యాభై ఆరు. నెక్స్ట్ త్రీ పవర్ ఫోర్ అంటే సో ఇది ఫోర్ క్యూబ్ కదా, sixty four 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 into four into four అంటే నాలుగు నాలుగు పదహారు, పదహారు నాలుగు అరవై నాలుగు వచ్చింది. నెక్స్ట్ త్రీ పవర్ ఫోర్ అంటే three into three into three into three, three three జర్ nine, nine three జర్ twenty seven, twenty seven three జర్ eighty one. So eighty one పెద్దది కాబట్టి eighty one greater than sixty four, లేదంటే three power four greater than four cube. ఏది పెద్దది అంటే మనకి ఇక్కడ ఫోర్ క్యూబ్ అనేది, త్రీ పవర్ ఫోర్ అనేది పెద్దది. సో మిగతా ప్రాబ్లమ్స్ కూడా ఇదే మోడల్లో చేయొచ్చు. నెక్స్ట్ ఫిఫ్త్లో ఈ క్రింది ప్రతి వాటిని ప్రధాన కారణాంకాల లబ్ధంగా ఘాత రూపంలో రాయండి అన్నారు. సిక్స్ ఫార్టీ ఎయిట్ ఉంది. క్రింది ప్రధాన కారణాంకాల లబ్ధంగా అంటే మనకి ఆ మనం ఎల్సిఎం కట్టినప్పుడు ప్రధాన కారణాంకాలు మాత్రమే రావాలి. సో ఫస్ట్ బిట్ తీసుకుంటే సిక్స్ ఫార్టీ ఎయిట్, దీన్ని ప్రధాన కారణాంకాల లబ్ధంగా అన్నారు కాబట్టి సిక్స్ ఫార్టీ ఎయిట్కి ఎల్సిఎం కడితే ఫస్ట్ టూ తీసుకుందాం. టూతో స్టార్ట్ అవుతాయి కాబట్టి టూ త్రీ జర్ టూ టూ జర్ ఫోర్, మళ్ళీ టూ తీసుకుంటే టూ వన్ జర్ సిక్స్ టూ జర్ ట్వెల్వ్, టూ టూ జర్ ఫోర్, మళ్ళీ టూతో తీసుకుంటే ఎయిట్ వన్. సో ఇక్కడ టూతో డివిజిబుల్ అవుతుంది, ఎందుకని ఇక్కడ వన్స్ ప్లేస్లో వన్ ఉంది కాబట్టి త్రీ తీసుకుంటే టూ త్రీ జర్ సిక్స్ పోతే ట్వంటీ వన్ ఉంది సెవెన్. నెక్స్ట్ త్రీతో చేస్తే మళ్ళీ నైన్, మళ్ళీ త్రీతో చేస్తే నైన్. సో ఇది ఏమైంది, six forty eight equal to two into two into two into three into three into three into three. So two cube into three to the power of four. ఘాత రూపంలో రాస్తే మనకి two cube into three to the power of four వచ్చింది సిక్స్ ఫార్టీ ఎయిట్కి. నెక్స్ట్ ఇందులోనే ఫోర్త్ బిట్ చూద్దాం. థర్టీ సిక్స్ హండ్రెడ్ ఉంది. థర్టీ సిక్స్ హండ్రెడ్ని ఎలా రాయొచ్చు మనం? టూతో చేస్తే first two one జర్ ఎయిట్ టూ జర్ టూ జీరోస్ వచ్చేస్తాయి. నెక్స్ట్ టూతో చేస్తే నైన్ హండ్రెడ్, మళ్ళీ టూతో పాసిబుల్ అవుతుంది అవుతుంది. టూతో చేస్తే four two జర్ eight, five two జర్ ten, zero. Next మళ్ళీ టూతో అవుతుందా అంటే ఎందుకని వన్స్ ప్లేస్లో జీరో ఉంది కాబట్టి టూ టూ టేబుల్ అనేది డివిజిబిలిటీ అవుతుంది. Two two జర్ four, two two జర్ four, five two జర్ ten. So ఇక్కడ పాసిబిలిటీ అవ్వదు. ఫైవ్తో అవుతుంది, త్రీతో కూడా అవ్వదు. ఇక్కడ త్రీతో అవుతుందంటే అవుతుంది. Seven seven three జర్ ట్వంటీ వన్, ఫైవ్. మళ్ళీ దీన్ని త్రీతో చేస్తే Three two jar six, five two jar fifteen. So ఇది మళ్ళీ త్రీతో అవ్వదు, ఫైవ్తో అవుతుంది. Five five jar twenty five. So ఇదేమొచ్చింది? Thirty six hundred equal to two into two into two into two, two power four కదా. ఎన్ని times? One two three four ten, two power four into three ఎన్ని టైమ్స్? టూ టైమ్స్, అంటే three square into five square. So ఇది ఘాత రూపం రాయడం అంటే. నెక్స్ట్ ఇక్కడ మనకి ఘాత రూపం ఇచ్చారు, దాన్ని సూక్ష్మీకరించండి అన్నారు. టూ ఇంటూ టెన్ క్యూబ్ అన్నారు. టూ ఇంటూ టెన్ క్యూబ్ అంటే two into ten cube. So విస్తరించడం అంటే two into ten into ten into ten, ten ten jar hundred, hundred ten jar thousand, thousand into two అంటే టూ థౌజండ్. నెక్స్ట్ ఇది అయింది. Seven square into two square చూద్దాం. Seven square into two square అంటే seven into seven two into two, seven seven జర్ ఎంత? Forty nine into four, nine four జర్ thirty six, three ఉంది, ఫోర్ ఫోర్ జర్ సిక్స్టీన్ ప్లస్ త్రీ ఎంత? Nineteen, one ninety six. Next seventh బిట్లో minus four whole cube అన్నారు. So minus four whole cube అంటే ఆల్రెడీ డిస్కస్ చేసాం దీని గురించి. మనకి ఇక్కడ బేస్ వస్తే మైనస్ వస్తుంది, సరే వస్తే ప్లస్ వస్తుంది. మైనస్ ఫోర్ హోల్ క్యూబ్ అన్నారు కాబట్టి minus four into minus four into minus four into minus four. So ఇలా అయినా రాయొచ్చు, లేదంటే minus four into minus four into minus four into minus four. Four four zero ఎంత? సిక్స్టీన్. మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుంది? ప్లస్ అవుతుంది. Sixteen into minus into minus plus sixteen, పదహారు పదహారులు ఎంత? రెండు వందల యాభై ఆరు. నెక్స్ట్ ఎయిత్ బిట్ చూద్దాం. క్రింది సంఖ్యలను పోల్చండి అన్నారు. పోల్చడం అంటే ఇందులో ఏది పెద్దది అని. ఎయిత్లో ఫస్ట్ బిట్ చూద్దాం. Two point seven into ten power twelve comma one point five into ten power eight అన్నారు. సో ఫస్ట్ తీసుకుంటే మనకి two point seven into ten power twelve ఉంది. దీన్ని ఏ విధంగా రాయొచ్చు మనం? ట్వంటీ సెవెన్ బై టెన్ వేయచ్చు కదా, into ten power eleven into ten వేసుకుందాం. Ten power eleven into one అన్న టెన్ పవర్ ట్వెల్వ్ అన్నా ఒకటే. సో ఇవి ఘాతాంక న్యాయాల్లో వస్తాయి. అప్పుడు చూద్దాం. ఈ టెన్ టెన్ క్యాన్సిల్ అవుతుంది. Twenty seven into ten power eleven. So next తీసుకుంటే one point five into ten power eight, ఇది eight ten power eight. So దీన్ని ఏ విధంగా రాయొచ్చు? Fifteen by ten into ten power seven into ten కింద రాయొచ్చు. ఈ టెన్ టెన్ క్యాన్సిల్ అయితే fifteen into ten power seven. So దీనికి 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 చూద్దాం. ఈ రెండింటికి చూస్తే మనకి ట్వంటీ సెవెన్ అనేది ఫిఫ్టీన్ కన్నా పెద్దది కాబట్టి సో ఇక్కడ టెన్ పవర్ లెవెన్ ఉంది, ఇక్కడ టెన్ పవర్ సెవెన్ ఉంది. So twenty two point seven into ten power twelve greater than one point five into ten power eight. So ఇది పోల్చడం అంటే ఈ విధంగా పోల్చాలి. సో ఇక్కడ వరకు లెవెన్ పాయింట్ వన్కి సంబంధించి ఎక్సర్సైజ్కి సంబంధించి ప్రాబ్లమ్స్ కంప్లీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మీతో చూద్దాం. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి.